నమస్తే friends, welcome to Ramadevi kitchen. ఈరోజు మన కిచెన్లో బాదం మిల్క్ షేక్ తయారు చేసి చూపించబోతున్నాను. ఈ ఎండాకాలంలో చల్ల చల్లని చిక్కటి బాదం మిల్క్ షేక్ అంటే అందరూ ఇష్టపడతారు. ఈ బాదం షేక్ వల్ల ఆరోగ్యానికి చాలా చాలా ప్రయోజనాలు ఉన్నాయి. జ్ఞాపక శక్తి పెంచుతుంది, చర్మాన్ని ఆరోగ్యంగా కాంతివంతంగా ఉంచుతుంది. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే బాదం మిల్క్ షేక్ని ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. పావు కప్పు బాదం పలుకులని నైట్ అంతా నానబెట్టి ఉంచుకోండి. మీరు అప్పటికప్పుడు చేసుకోవాలనుకుంటే వేడివేడి నీళ్ళలో బాదం పప్పులు వేసి ఒక గంట సేపు నానబెట్టుకునైనా చేసుకోవచ్చు. ఇప్పుడు బాదం పప్పుల పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. నేను తీసుకున్న పావు కప్పు బాదం పప్పులు 30 వరకు వచ్చాయి. ఇప్పుడు వాటన్నిటినీ మిక్సీ జార్లో వేసుకొని మనం తీసుకున్న హాఫ్ లీటర్ పాలలో నుంచి పావు కప్పు పాలను వేసుకోవాలి. ఇందులోనే 2 యాలకులను కూడా వేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టుకొని ఇంకొక చిన్న గిన్నెని తీసుకోవాలి. ఇందులో నేను 2 టీ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ని వెనీలా ఫ్లేవర్ తీసుకుంటున్నాను. ఇందులో పావు కప్పు పాలను వేసి ఉండలు లేకుండా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద ఒక ప్యాన్ని పెట్టుకొని హాఫ్ లీటర్ పాలను పోసుకొని బాగా మరిగించుకోవాలి. పాలని 3-4 నిమిషాలు బాగా మరగనివ్వాలి. పాలు బాగా మరిగిన తర్వాత మిక్సీ పట్టుకున్న బాదం పేస్ట్ని ఇందులో వేసి కలుపుకోవాలి. బాదం పేస్ట్ అడుగు పట్టకుండా బాగా కలుపుకోవాలి. బాదం పేస్ట్ పచ్చివాసన పోయే వరకు 2 నిమిషాలు బాగా మరగనివ్వాలి. 2 నిమిషాలు అయిన తర్వాత ఇందులోనే 3 టేబుల్ స్పూన్ల చక్కెరని వేసుకోవాలి. చక్కెర కరిగే వరకు మరిగించుకోవాలి. పాలు అడుగు పట్టకుండా, సైడ్లకి మీగడ పట్టకుండా పాలు అనేది కలుపుతూనే ఉండాలి. మొత్తం కలిసిపోయిన తర్వాత ఇందులోనే కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ మిశ్రమాన్ని కూడా ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. మరో 2 నిమిషాలు కలుపుతూనే బాగా ఉడకనివ్వండి. సైడ్లకు పట్టిన మీగడను కూడా పాలలోకే కలుపుకుంటూ ఉండాలి. పాలు మరుగుతూ ఈ విధంగా చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఇప్పుడు పాలని బాగా కలుపుతూ పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిపోయిన పాలని ఒక బౌల్లో పోసుకోవాలి. ఈ బౌల్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి 2 గంటల సేపు ఉంచుకోవాలి. 2 గంటల సేపు అయిన తర్వాత తీసి చూసుకోవాలి. చూడండి, ఈ విధంగా గట్టిపడింది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసుకొని ఒక 30 సెకండ్ల పాటు ఇట్లా పల్సిస్తూ మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా వస్తుంది. అంతే అండి, బాదం మిల్క్ షేక్ రెడీ అయిపోయింది. చల్ల చల్లని బాదం మిల్క్ షేక్ని మీరు కూడా ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ చల్ల చల్లని బాదం మిల్క్ షేక్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్స్ పెట్టండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది.